యాక్చువల్లీ ఒకవేళ ఇది నిజమా అంటే మీరు చేస్తున్నది ఆ ఫౌండేషన్ ద్వారా సనాతన ధర్మం గురించి కావచ్చు, దేవాలయాల గురించి కావచ్చు, మీరు చేస్తున్నటువంటి కృషి నిజమా అబద్ధమా అనే విషయాన్ని పక్కన పెడదాం ఒకసారి.
కరెక్ట్.
ఒకవేళ అబద్ధమైనప్పటికీ టీటీడీ అఫీషియల్ పేజ్ నుంచి ఇట్లాంటి పోస్ట్ పెట్టడం ఏంటి అనేది నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉన్నది.
పంపుతాను మీకు కావాలంటే, టీటీడీ దాంట్లో అది కాపీ చేసి పెట్టుకున్నాము.
ఓకే,
సో అది దాన్ని నాకు చాలా మనసు చదివించిందండి. అంటే అటువంటి ఆర్గనైజేషన్ ఈ స్మాల్ లిటిల్ థింగ్స్ దీనికోసం ఆయన అంత పెద్ద టెంపుల్స్ ఇన్వాల్వ్ చేస్తాడండి, ఇక తప్పలేదు.
మీరు అన్నట్టుగా వారికి తెలిసే అయిందా తెలియకైందా అనేది నిజంగా నాకు ఇప్పుడు నిజంగా డౌట్ వస్తుంది.
బట్ వచ్చిన కూడా ఏంటంటే మన వాళ్ళు at least half dozen people ఆయన అప్రోచ్ చేయరు, వాళ్ళ అబ్బాయిని అప్రోచ్ చేయరు, వాళ్ళ టీవీ యాంకర్లు కొంతమంది తెలిసిన వాళ్ళు వాళ్ళతో కూడా సంప్రదించి వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఇంత మాట్లాడారు.
ఓకే, ఇది అయిపోయాక.
మాకు తెలిసి అట్లీస్ట్ 6-7 పీపుల్ మాట్లాడారు. అయినా కానీ ఆయన విత్డ్రా చేసుకోలేదు. ఎంత క్లోజెస్ట్ పీపుల్ అడిగారండి ఆయన్ని, ఏమి మీకేం తెలుసు ఆయన గురించి, ఎందుకు నువ్వు చేస్తున్నావు అంటే పట్టించుకోలేదు. సో ఇప్పుడు దాంతో నా మీద ప్రెషరు. ఇప్పుడు నాకంత support ఎవరు మన వాళ్ళు ఇవ్వాలి కదండి, నేను చేసే యాక్టివిటీస్. వాళ్ళేమో రెస్ట్లెస్, అంకుల్ ఏమిటి, why, what is, ఎందుకు నువ్వు రెస్పాండ్ అవ్వలేదు. సో ఫైనల్గా ఒక సర్టిఫైడ్ లెటర్ పంపానండి. ఇది కనుక విత్డ్రా చేయకపోయి ఎపాలజీ కూడా పెట్టి చేయకపోతే I will go to court and you will see in the court అని మొత్తం ఎవిడెన్స్తో సహా, this is what you said in the, if you don't withdraw will go to court అన్నానండి. ఇవాళ కూడా నేను కొంతమంది లాయర్స్తో సంప్రదించాను. ఇంతవరకు నాకు కనీసం నలుగురు ఐదుగురు వాళ్ళకు వాళ్ళే వచ్చి మేము తీసుకుంటాం సార్.